పదిహేడు వందల ముప్పై ఆరులో బెనిటో జెరోనిమో ఫీజు అనే సన్యాసి తన అనుచరులకు చాలా ఉపయోగకరమైన రహస్యం అంటూ ఒకటి బోధించారు. ప్రేమ నుంచి ఎలా బయటపడాలి అన్నది ఆ ఉద్బోధ సారాంశం. మనం ప్రేమించే వ్యక్తులు నివసించే ప్రాంతం నుంచి దూరంగా వెళ్లడం, వారు చేసిన తప్పులను పదే పదే గుర్తు చేసుకోవడం, లేదంటే మరొక వ్యక్తితో ప్రేమలో పడటం లేదా లైంగిక వాంఛలు తీర్చుకోవడం లాంటి సంప్రదాయ పద్ధతులు మర్చిపోమని ఫిజు సూచించారు. ప్రేమ నుంచి బయటపడటానికి అనుసరించాల్సిన ఏకైక మార్గం మనం ప్రేమించే వ్యక్తి జ్ఞప్తికి వచ్చినప్పుడల్లా ఏదైనా ఒక భయంకరమైన సంఘటనను గుర్తుకు తెచ్చుకోవడమేనని ఆయన సూచించారు. ప్రేమ నుంచి బయటపడేసే చికిత్స చేయడం చాలా కష్టమైన పని అని ఫిజు ఒప్పుకున్నారు. ఇందుకోసం అత్యంత ప్రభావవంతమైన రూపాలను ఎలా ఎంచుకోవాలో ఆయన సూచించారు. ప్రత్యక్షంగా అనుభవించిన భయంకరమైన ఘటనలైతే సులభంగా పనవుతుందని ఫిజు అన్నారు. ప్రేమికుడు లేదా ప్రేమికురాలి గురించి ఆలోచిస్తున్నప్పుడు ఇలాంటి భయంకరమైన దృశ్యాలను, ఘటనలను గుర్తుకు తెచ్చుకోవటం వల్ల ప్రయోజనం ఉంటుందని ఫిజు చెప్పారు. ఈ ప్రయత్నంలో ఓపిక, సహనం కూడా అవసరం. ఎందుకంటే ప్రేమికుడు లేదా ప్రేమికురాలి చిత్రం స్థానంలో ఒక వికారమైన రూపాన్ని గుర్తుకు తెచ్చుకునేందుకు అవసరమైన ఊహలు చేసేందుకు కొంత సమయం పడుతుంది. రెమిడియోస్ డెల్ అమోర్ అనే వ్యాసంలో ప్రేమ నుంచి బయటపడటానికి ట్రీట్మెంట్ ఎలా పనిచేస్తుందో చెప్పడానికి ఆయన ప్రయత్నించారు. ప్రేమ కథల ద్వారానే తన చికిత్సా విధానాలను వివరించారాయన. ఇదే సందర్భంలో ఆయన మనిషిలో భావోద్వేగాలు ఎలా ఉద్భవించాయో చెప్పే ప్రయత్నం చేస్తారు. మరొక విధంగా చెప్పాలంటే శరీరం, ఆత్మ మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయి, ఇంద్రియాల పట్ల అవగాహన, వాటి వల్ల ఏర్పడే భావాలను, శరీరంలో అవి తెచ్చే మార్పులను కూడా ఆయన వివరించారు. ఉదాహరణకు గుండె దడ, లైంగిక ఆసక్తి ఏర్పడటం లాంటివి. ఒక సన్యాసిగా తన నగరాన్ని విడిచి బయటకు రాని ఫిజు ఈ విషయాల గురించి మాట్లాడటం కాస్త విచిత్రంగా అనిపిస్తుంది. కానీ ఫిజు చాలా తీవ్రమైన మేధస్సు ఉన్న వ్యక్తిలా ఆలోచిస్తారు. ఆయనకు సామాజిక జీవితం ఉంది. అప్పట్లో ఆయన తను రాసిన వ్యాసాలపై మేధావులతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపేవారు. వారి రచనలను చదివేవారు. తన మఠంలో నిత్యం సమావేశాలు నిర్వహించేవారు. యాభై సంవత్సరాల వయసులో ఆయన తన రచనల ద్వారా జాతీయ, అంతర్జాతీయ ఖ్యాతిని సంపాదించారు. అప్పటికే తత్వశాస్త్రాన్ని బాగా చదివిన ఫీజు ఆనాటి సమాజంలో ఉన్న తప్పుడు నమ్మకాలు, ఊహలను విచ్ఛిన్నం చేయడానికి తన పాండిత్యాన్ని ఉపయోగించేవారు. ఆయన రాసిన వ్యాసాలు ఆనాటి స్పానిష్ సమాజాన్ని, యూరప్, అమెరికన్ ప్రజలను అబ్బురపరిచాయి. భావోద్వేగాలు ఎలా ఉత్పన్నమవుతున్నాయనే దానిపై ఫీజు ఆలోచనల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే అప్పట్లో ఆయన ఈ అంశంపై ప్రజాదరణ పొందారు. ఆయన భావాలకు మంచి ప్రచారం కూడా లభించింది. శరీరపరంగా మగవాళ్లు, ఆడవాళ్లు ఒకటేనని అంటారు ఫీజు. ఫెమినిస్ట్ ఫిజియాలజీ అనే భావనను ఆయన నమ్మి ప్రచారం చేశారు. అంటే ఆయన ఉద్దేశం ప్రకారం స్త్రీ శరీరం తక్కువ, పురుష శరీరం ఎక్కువ కాదు. మేధోపరంగా, మానసికంగా స్త్రీ పురుషులిద్దరూ సమానులే.
అతను చెప్పిన ప్రేమ భౌతిక శాస్త్రం అనేది స్త్రీలు భావోద్రేక పరంగా బలహీనులు, మేధోపరంగా తక్కువ వారు అని నమ్మేవారి వాదనలకు ప్రత్యామ్నాయంగా రూపొందించిన సిద్ధాంతం. నరాలు శరీర ధర్మశాస్త్రంలో ప్రధాన పాత్రను పోషిస్తాయని, అవి ఇంద్రియాలను ఆత్మతో అనుసంధానిస్తాయని పద్దెనిమిదవ శతాబ్దంలో నమ్మేవారు. అప్పటి ప్రజల నమ్మకం ప్రకారం నరాలు ఆత్మ ప్రతిస్పందనను శరీరంలోని మిగిలిన భాగాలకు ప్రసారం చేస్తాయి. సంప్రదాయ వైద్య నమూనాల ప్రకారం సంబంధిత అవయవాలలో అభిరుచుల అనుభూతి ఉంటుంది. ఆకలితో ఉన్నవారు కడుపులో ఆకలిని అనుభూతి చెందుతారు. అలాగే సెక్స్ కోరికలు ఉన్నవారు మరో భాగంలో ఆ భావనను అనుభవిస్తారు. అలాగే ప్రేమికుడు తన బాధ, సంతోషం, దుఃఖం లాంటి అనుభూతులను గుండెలో అనుభవిస్తాడు. ఫీజు అభిప్రాయం ప్రకారం ప్రేమ పుట్టడానికి కారణాలు ఇలా ఉంటాయి. ఒకటి, ఇద్దరు వ్యక్తులు కలుసుకుంటే వారి ఇంద్రియాలు రెటీనా, నాలుక, ముక్కు, చెవి పొరలు వివిధ కణాలు ముద్రలను రికార్డ్ చేస్తాయి. వాటి నుంచి ప్రతిబింబించే కాంతి, అవి ఇచ్చే వాసన, వాటి నుంచి వచ్చే గాలి లాంటివి ఎదుటి మనిషిలో రికార్డవుతాయి. రెండు, ఈ పొరల కంపనాలు ఇంద్రియ నాడులను కదిలిస్తాయి. ఇవి ఉద్దీపనను బట్టి చాలా రకాలుగా ప్రతిస్పందిస్తాయి. మూడు, నరాల కదలికలు ఆత్మ నివసించే కామన్ సెన్సోరియంకు చేరుకుంటాయి. ఆత్మలో ఒక భాగమైన ఊహ ఈ ప్రకంపనలను అర్థం చేసుకుంటుంది. సంబంధిత కంపనాలను వివిధ అవయవాలకు చేర్చే నరాలకు ప్రసారం చేస్తుంది. నాలుగు, ప్రేమికుల గుండె, శరీరం గుండా ప్రవహించే నరాలు ఇతర భాగాలను కూడా ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకు నిట్టూర్పులు, కన్నీళ్లు లాంటివి. ఇది ప్రేమ భావనను పుట్టిస్తే నాడీ ప్రవాహాలు లైంగిక అవయవాలకు చేరతాయి. ఈ ప్రకంపనలన్నీ ఊహల వల్ల కూడా కలుగుతాయని ఫీజు వాదించారు. లేకపోతే మనం భౌతికంగా వ్యక్తితో ఉన్నంతకాలం మాత్రమే ఇలాంటి భావాలు ఉంటాయి. ఇప్పుడు ప్రేమ వ్యాధికి ఆయన చెప్పిన నివారణ మార్గం స్పష్టంగా అర్థమవుతుంది. ప్రియమైన వ్యక్తులు జ్ఞాపకం రావటం వల్ల ఏర్పడిన నరాల ప్రకంపనలను భయంకరమైన ఘటనలను ఊహించుకోవటం ద్వారా రద్దు చేయవచ్చు. ఒక అల మరొక అలను విచ్ఛిన్నం చేస్తుంది అని ఫీజు సూత్రీకరించారు.